ఎన్ని రోజులకు ఒకసారి తెంచుతారు మరి ఇది?
ఇది ఇప్పుడు తెంపకం అంటే ఓ పక్క తెంపుకుంటూ పోతుంటే ఓ పక్క వస్తూనే ఉంటుంది. రెండు రోజులకి మూడు రోజులకి ఇప్పుడు పిందె పైన ఉంటుంది కదా, ముదురుగా తెంపుకుంటూ పోతాం.
ఉమ్.
ఇప్పుడు గట్టిగా అయింది తెంపుతాం, ఆ మామూలు వదిలిపెడుతుంటాం.
ఆహా.
అట్లా తెంపుకుంటూ పోతుంటే మళ్ళీ వెనక తిరిగి ఎవరైనా ఇట్లే మళ్ళీ పది కిలోలు తెంపు ఇరవై కిలోలు తెంపు అంటే మళ్ళీ ఫోన్ చేస్తే తెంపుతూనే ఉంటాం.
మరి ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మీరు మార్కెట్లోకి అమ్మాలి, ఏది అమ్ముతారు దీంట్లో?
ఈ ముదురుగా ఇదిగో ఇట్లా ఇత్తు బాగా రావాలి.
ఆహా. ఇదా ఇట్లా ఇట్లా అమ్ముకోవాలి.
అవి రాలేదు పిందె.
ఉమ్.
ఇట్లా ఇంకా ఇది కూడా పిందెనే కొద్దిగా, ఇదిగో ఇట్లా ముదరాలి ఈ కాయల లెక్క.
ఉమ్.
నిన్ననే తెంపినాం దీన్ని.
ఓకే. ఆ, ఓకే ఓకే ఇట్లా ఇట్లా అమ్ముతారు.
ఇదిగో నిన్న తెంపినా ఇంకో రేపు అయితే మంచిగా ఇట్లయితే
ఆ, ఇట్లా అయితే తీసుకుంటారు మార్కెట్లో. ఇది పిందెది, ఇది నాలుగైదు రోజులకి మళ్ళీ ఈ యథావిధిగా ఇట్లా ఈ సైజుకి వచ్చేస్తుంది.
మళ్ళీ ఆ సైజుకి వస్తుంది. ఇది తెంపుకునేలక ఈ వెనక ఈ మూత సైజు ఉందిగా, ఈ సైజు తెంపుకునేలక మళ్ళీ ఈ సైజు వస్తుంటుంది.
ఆ, ఆ, ఓకే.
స్టెప్ బై స్టెప్ ఎప్పుడు కాపు ఆగదనమాట.
కాపు ఆగదు, వస్తూనే ఉంటుంది.
మనం కొట్టే మందులు బట్టి తెగులు లేకుండా ఉంటే, సరైన మందులు కొట్టుకుంటే మనం తెగులు లేకుండా ఉంటే మాత్రం ఎప్పుడు కాపు అయితే వస్తూనే ఉంది.
ఆహా. ఎంత లాభం వచ్చింది అనుకుంటారు నార్మల్గా ఇప్పటిదాకా?
నార్మల్గా అంటే ఇప్పుడు నలభై ఏళ్ళు దాకా వచ్చింది, ఇప్పటికి నలభై యాభై ఏళ్ళు దాకా వచ్చింది. ఇప్పుడు
ఇప్పటిదాకా అయితే ఒక ఇరవై ఇరవై ఐదు వేలు అయితే లాభం వచ్చిందా? ఓకే.
లాభం అంటే అందులో ఒక ఐదు ఆరు వేలు పెట్టుబడి తీసేయి.
ఆ, అంతేలే. ఓకే ఓకే.
<laughs>